హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. చూసారా బయట ఎంత వర్షం పడుతుందో? ఈ వర్షంలో బట్టలు ఎలా ఆరుతాయి చెప్పండి. నిన్న సాటర్డే, నిన్న బట్టలు పిండలేదు. ఇవాళ బట్టలు అటు ఇటో కష్టపడి మిషన్లో అయితే వేసాను అనమాట. కానీ ఇవి ఇప్పుడు ఆరేయాలంటే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి. అందుకనేసి మిషన్లో బట్టలు ఉన్నాయి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, అమ్మ వాళ్ళది ఏంటంటే బయట కొంచెం ప్లేస్ ఉందన్నమాట. అందుకనేసి బయట ప్లేస్ అంటే కాదు, వాళ్ళకి ముందర మంచిగా ప్లేస్ ఉంది, ఖాళీ ప్లేస్ ఉంది, మంచిగా ఆరిపోతాయి అనమాట. గాలి కన్నా ఆరిపోతాయి. మిషన్లో వేస్తే తొందర డ్రై అయిపోతాయి కదా, అందుకనేసి మిషన్లో అయితే వేసాను. ఇప్పుడైతే నిన్నటి ఇవాళ మళ్ళీ అలా పెట్టాను అనుకోండి, 3 డేస్ బట్టలు అవన్నీ నేను తీసి ఎక్కడ ఏం చెప్పండి. బయట అస్సలు ప్లేస్ లేదు, సైడ్లో కట్టుకుందామన్నా కూడా తాళ్ళు లేవు. మళ్ళీ మూలలో ఒకటి కొట్టద్దన్నారు ఓనరు. ఇన్ని కష్టాలు వర్షం పడితే బట్టలతో ఏం చేయాలని ఆలోచిస్తే అమ్మ కడిగి క్లిప్స్ కొన్ని తీసుకొని రమ్మంది. ఇక తీసుకెళ్ళాలి, బ్యాగ్లో పట్టుకొని తీసుకెళ్తాను అనమాట. బ్యాగ్లో వేసుకుపోతాను బట్టలు, పచ్చి బట్టలు బ్యాగ్లో తీసుకొని పోతాను. అమ్మ వాళ్ళకి మాకు దగ్గరే ఉంటుందండి, మన దూరం అని కాదు, అమ్మ వాళ్ళకి మాకు దగ్గరే కాబట్టి తీసుకెళ్ళి ఆరేసి వస్తాను. ఒక రేపటి వరకన్నా ఆరిపోతాయి అనమాట. అదే అనమాట నా బాధ. ఈ బట్టలతో నాకు పెద్ద తలనొప్పి అయిపోయింది ఈ వర్షం చేయబట్టి. ఇవాళ అయితే నిన్నైతే ఇంకెక్కువ పడింది, ఇవాళ అయితే అసలు ముసురు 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 ముసురే ఉంది వర్షము. మిషన్లో బట్టలు డ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే ఇవి బ్యాగ్లో వేసుకొని తీసుకెళ్ళాలి. అంతలో మా వాడికి వీడియో తీయమంటే ఏవో జోకులు చెప్తా ఉంటాడు అనమాట. ఈ వర్షాకాలంలో మీ మమ్మీకి పచ్చి బట్టలు తీసుకొని ఇంటికి వెళ్తావా మమ్మీ అది ఇది అంటా ఉన్నాడు. ఏ తీసుకెళ్ళొద్దా అని, కొత్త బట్టలు తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు, నువ్వేంది మమ్మీ పాతయి మళ్ళీ పచ్చి బట్టలు తీసుకొని పోతున్నా అంటావు అంటే, ఏరా నేను పోవడానికి ఏమన్నా ఉండడానికా, ఆరేసి రావడానికే కదా అంటే అక్కడ కొంచెం జోకు వేస్తాడనమాట. ఎన్ని జోకులు వేస్తాడో వాడి మాటలు కొంచెం నవ్వు వస్తూ ఉంటాయి. అలాంటిది ఇప్పుడు బయట ఆడుకోవడానికి కూడా లేదు కదా, ఇంట్లో అయితే బాగా ఒర్రిస్తాడనమాట. కొద్దిసేపు వాళ్ళ అక్కతో ఆడతాడు, కొద్దిసేపు నాతో అనమాట. లేకపోతే టీవీ, లేకపోతే ఫోను, ఇదే పని అయిపోయింది. ఎందుకంటే బయట ఆడుకోవడానికి వీలు లేకుండా పోయింది కదా అనేసి ఇక నేను కూడా బట్టలు ఆరేసి కొంచెం పిల్లల్ని అలా అమ్మ దగ్గరకు వస్తే ఉండొద్దామని వెళ్ళాము. కానీ మాకు అది ఉల్టా అయిపోయింది. ఎందుకంటే పోయేసరికి పాపం అమ్మ వాళ్ళు పడుకున్నారు. మేము వెళ్ళిందే మధ్యాహ్నం అనమాట, 3కి అట్లా వెళ్ళాము. అందుకనేసి ఇక వాళ్ళు పడుకున్నారనేసి మేము బట్టలు ఆరేసి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే వెళ్దాం అనేసి బయట పిల్లలైతే వెయిటింగ్, అంటే ఎప్పుడెప్పుడు వెళ్దాం బయటకి, ఎప్పుడెప్పుడు వెళ్దామని అంత తొందరలో ఉన్నారనమాట. అందుకే షేరొక గొడుగు పట్టుకొని నిల్చున్నారు. కొంచెం నిల్చోండి ఒక ఫోటో తీస్తానని చెప్తే ఒక్కొక్కరు ఒకసారి చూస్తూ ఉన్నారనమాట. అందుకనే సరిగ్గా ఫోటో తీయలేదు. ఒక్కొక్క దగ్గర అయితే కొన్ని ఫోటోలు అయితే తీసాను, బాగా అనిపించింది గొడుగు పట్టుకుంటే. తర్వాత అయితే అంటే ఎగ్జైటింగ్ వెయిటింగ్ అనమాట, వెళ్దాం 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 అంటే ఆ 2 డేస్ ఇంట్లో ఉండేసరికి వాళ్ళకి బోర్ వచ్చేసింది. సరేలే వెళ్దాం అనేసి ఇప్పుడైతే బట్టలు తీసుకొని అయితే వెళ్తున్నాను. పచ్చి బట్టలు కదా, కొంచెం డ్రై అయ్యాయి, కానీ చేతిలో ఒక్క పట్టుకునేసరికి అంటే కొంచెం చేతి నొప్పి అయితే వచ్చింది. వర్షం అంత పెద్దగా అయితే ఏం లేదు, కానీ సన్నం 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 సంప తుంపురు లాగా అయితే పడుతూనే ఉందన్నమాట. మీకైతే మా ఏరియా మొత్తం మీతో చూపిస్తానండి. ఎంత గ్రీనరీగా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది ఏరియా అయితే. సేమ్ మనం పల్లెటూరులో ఉన్న ఫీలింగే ఉంటుంది, అంత బాగుంటుంది. ఎందుకంటే మేము అమ్మ వాళ్ళు ఒకటే కాలనీలో ఉంటాం కాబట్టి మాకు కొంచెమే దూరం అనమాట. ముందైతే ఈ అపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఉన్న కాలనీకి కొంచెం బయట ఉండేవాళ్ళం అనమాట. ఈ కాలనీకి కొంచెం బయట ఉండేవాళ్ళం ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మేము రూమ్ షిఫ్ట్ అయ్యాం కదా, ఈ కాలనీలోకి వచ్చాము. మాకు అమ్మ వాళ్ళకు ఒక కొంచెమే దూరం అనమాట, ఉండేది ఒకటే కాలనీలో అనమాట. కొంచెం అమ్మ వాళ్ళ దగ్గర ప్లేస్ అనేది ఎక్కువగా ఉంది ముందల. అయితే ఈ బట్టలు అక్కడ ఆరేద్దాం అనేసి పిల్లల్ని తీసుకొని అయితే మెల్లిగా వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మీకు కూడా ఇదంతా చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వర్షం పడ్డది కాబట్టి ఎవరు లేరండి ఇక్కడైతే. ఇది సైడ్కి చూపించేది మొత్తం పార్కు, చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే పిల్లలు ఆడుకోవడానికి మంచిగా, పెద్దవాళ్ళు అయితే మంచిగా కూర్చొని బాగుంటుంది అనమాట ఏరియా. ఈ సాయంత్రం 5 అయితే చాలండి, మంచిగా వాకింగ్ అయితే భలే చేస్తారనమాట ఇక్కడ. మనకు అంత టైం కూడా ఉండదన్నమాట, చేసే స్టిచ్చింగ్ వర్క్ కాబట్టి పిల్లలతో ఇంట్లోతోనే పని సరిపోతుంది, మనం వాకింగ్కి ఏం వెళ్తాం చెప్పండి. కానీ వాకింగ్ చాలా మంచిదన్నమాట. వెళ్తూ వెళ్తూ చూడండి ఎంత బాగుందో. అది అక్కడ ఇందాక చూపించింది పెద్ద పార్కు, ఇది చిన్న పార్క్ అనమాట. రెండు ఉంటాయి. ఇక్కడ కూడా వాకింగ్ చేస్తారు. ఈ వర్షం పడ్డది కాబట్టి బయట ఎవరు కనిపిస్తలేరు. మా వాడు అక్కడ ఏముంది ఇక్కడ ఏముంది అనేసి చూపిస్తా ఉన్నాడనమాట. మనతో ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. పిల్లలతో అలా ముచ్చట్లు పెట్టుకుంటూ వాతావరణం కూల్గా ఉంది కదా, మంచి గ్రీనరీ బాగా అనిపించింది అనమాట. ఇంట్లోనే ఉండి ఉండి బోర్ వచ్చేసింది నాకు కూడా. సరేలే పిల్లల్ని కొంచెం తీసుకొని అలా తిరిగినట్టుంటుంది, ఎక్కువ వర్షం కూడా పడట్లేదు కదా అనేసి పిల్లల్ని తీసుకొని అలా వచ్చానమాట. చూస్తూ ఉంటే ఎంత బాగుందో మీకు చూపిస్తేనే అర్థమవుతుంది కదా. సన్నం సన్నం తుంపులు అయితే పడుతున్నాయండి, కానీ ఏరియా చూడడానికి చాలా బాగుంది. అటు ఇటు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మా పిల్లలు, మా మెయిన్ మా బాబు అరిసే అరుపులకైతే పక్కనున్న వాళ్ళు కూడా లేచి కూర్చుంటారు, అంత గట్టిగా అరుస్తాడనమాట. ఉన్నంతసేపు వానితో అరవడంతోనే సరిపోయింది. ఎందుకంటే మేము వెళ్ళింది కరెక్ట్గా మధ్యాహ్నం టైం అన్నమాట. అందరు తిని కొంచెం పడుకునే టైంకు మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి పాపం మా వాడు అరిసరికి మా నాన్న కూడా లేచి బయటకు వచ్చేసాడు, ఏంద్రా అంత గట్టిగా అరుస్తున్నావు అనేసి. ఎక్కడున్నా వాని అరుపు మాత్రం తగ్గదనమాట, అంత రీసౌండ్గా చేస్తాడు. తర్వాత మా నాన్న ముందే తాళ్ళు కట్టి పెట్టాడనమాట. నేను పొద్దున్నే ఫోన్ చేశాను, ఇట్లా బట్టలు ఆరిస్తాను నాన్న కొంచెం ప్లేస్ ఉందంటే, ఏముంది ప్లేస్ మాస్తుంది, నేను తాళ్ళు కట్టి పెడతాను అనేసి అన్నీ కట్టి పెట్టాడు అనమాట. తను పోయి పడుకున్నాడు. సరే ఇక అమ్మ కూడా పొద్దంతా పనుల దగ్గర, మళ్ళీ పొద్దున్న లేచి ఇంట్లో పని అంతా చేసుకునేసరికి కష్టం కదా, తను కూడా పడుకుందనమాట. నేనైతే ఇక్కడ బట్టలన్నీ తీసుకొచ్చి అయితే ఆరేస్తున్నాను. మెయిన్ ఏంటంటే నీళ్ళు ఏం కారట్లేవు కదా, మనం మిషన్లో వేస్తాం కాబట్టి తొందరగా డ్రై అయిపోతాయి కాబట్టి వాటర్ ఏం కారవు, కొంచెం గాలికైనా తొందరగా ఆరిపోతాయి అనేసి ఇక్కడైతే బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. లోపల అమ్మ నాన్న అయితే మంచిగా పడుకున్నారు పాపం. తినేసేటప్పుడే మేము పోయే ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పడుకున్నారు. నేను ఫోన్ చేసినప్పటికీ రామ్మని అన్నారు, కానీ ఇక నేను మా వారు తినేసి వెళ్ళిపోయే టైంకి వెళ్ళాను అనమాట. తను తినేసి వెళ్ళిపోయినాక నేనైతే వెళ్ళాను. మళ్ళీ తాళం పిల్లలు ఉండరనమాట, నేను వెళ్తానంటే కంపల్సరీగా నా ఎంబటి వస్తానంటారు. సరే అనేసి కొద్దిసేపు ఆగాను. వచ్చేసరికి వాళ్ళు పడుకున్నారు పాపం. ఇక వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఇక్కడ నేనైతే బట్టలన్నీ ఆరేస్తున్నాను. 2 డేస్ అండి.
2 డేస్ బట్టలు అనమాట, అస్సలు ఆరట్లేవు. ఇవి కూడా నాకు రేపు టైం పడుతుంది అనమాట. 2 రోజులు ఆరాలి కంపల్సరీ ఇవి. అట్లా ఉంది పరిస్థితి, సిచ్యువేషన్. బయట అంత చల్లగా ఉందన్నమాట. నేను ఒక సైడ్ మధ్యలో ఆరేస్తూ ఉంటే మా వాడు మాత్రము ఒక సైడ్ అరుస్తూనే ఉంటాడు. అస్సలు వద్దంటే కూడా అంబ్రెల్లా పట్టుకొని సైడ్లకు పరిగెడుతూనే ఉంటాడు అనమాట. వర్షం పడుతుందంటే కూడా వినడు. ఇక వానితో అరిస్తే పని కాదనేసి నేనైతే బట్టలన్నీ ఆరేసిన తర్వాత వాళ్ళు బయట పోయి ఆడుకుంటుంటే బెదిరించి లోపల తీసుకొచ్చాను అనమాట. చల్లగా ఉంది, మళ్ళీ జలుబు అవుతుంది, సీజన్ అంతా బాగుండదు, వర్షం పడితే జ్వరాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి కొంచెం పిల్లలు మనం జాగ్రత్తగానే చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ ఏంటంటే పాపకు కొంచెం జలుబు అయినా కొంచెము కష్టము, అందుకనేసి తన జర భయపెట్టాలి, లేకుంటే అస్సలు వినదు. జలుబు అయిందనుకో తనకు మామూలుగా అయితే తగ్గదు, చాలా టైం తీసుకుంటుంది. అందుకనేసి తనను కొంచెం జలుబు కానకుండానే చూసుకుంటాం అనమాట, అంటే కాకుండానే చూసుకోవాలన్నమాట. తర్వాత అయితే మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ బట్టలు అయితే అన్నీ ఆరేసి క్లిప్స్ అయితే పెట్టాను. అమ్మ దగ్గర బోలెడని క్లిప్స్ అనమాట. నేను కూడా క్లిప్స్ తీసుకోదామని కవర్లో కట్టి పెట్టాను, కానీ మా పిల్లలు చేసే హడావిడికి ఆ కవర్ ఇంట్లోనే మర్చిపోయి వచ్చాను అనమాట. అంత హడావిడి చేసి పెట్టారు. నేను అన్నీ తీసి పెట్టి లోపి వెళ్దాం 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 అంటే వాళ్ళకి ఇంట్లో కట్టేసినట్టు అయిపోయింది ఆ పరిస్థితిలో. వెళ్దాం వెళ్దాం అనేసరికి అంటే సరే అనేసి ఇక అక్కడ కవర్ మర్చిపోయొచ్చు. అమ్మ దగ్గర బోలెడు ఉన్నాయన్నమాట క్లిప్స్ అన్నీ పెట్టేసి మళ్ళీ మేమైతే రిటర్న్ అయిపోయాము. కొంచెం చూసేసరికి పాపం అమ్మ వాళ్ళు పడుకుని ఉన్నారు. ఇక పడుకోనిలే, మేము లేపి డిస్టర్బ్ చేయడం ఎందుకు, మళ్ళీ 5 అయితే చాలు మళ్ళీ పళ్ళ దగ్గరికి వస్తారు, పడుకొని అనేసి వచ్చేసారనమాట. ఇంకొద్దిసేపు ఉందాం అనుకున్నా, కానీ మా బాబు.
హాయ్ అండి. ఇప్పుడు వరకు స్టిచ్చింగ్ పని అయితే అయిపోయిందనమాట. నాకు స్టిచ్చింగ్ వర్క్ ఉందనుకోండి, చాలా టైం పడుతుంది ఒక్కదాన్నే కదా చేసుకోవడానికి. పిల్లల ఇంటి దగ్గర ఉంటే మరీ అసలు పని ఓడవదనమాట. ఉన్న ప్లేస్లోనే ఇరకంతోనే బాగా ఇబ్బంది పెడతా ఉంటారు. మెయిన్ ఏంటంటే ఈ వర్షం పడడం వల్ల వాళ్ళు బయటకు ఆడుకోకపోవడం వల్ల నా బుర్ర సగము బాగా సతాయించి సతాయించేస్తున్నారు. ఎంత పెద్దవాళ్ళైనా సరే ఒర్రేయడంలో మాత్రము పెద్ద చిన్న తేడా అనేది ఉండదండి. బాగా సతాయిస్తారు ఎంత పెద్ద వాళ్ళైనా సరే. సగం కొట్టుకోవడంతోనే సరిపోతుంది వాళ్ళు. సగం కొట్టుకోవడం, సగం మనకు కాంప్లీట్ చేయడం, అమ్మ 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 అమ్మ. మనకు వాళ్ళు నోట్లో నుంచి వచ్చే పదం ఎన్నిసార్లు వస్తుందంటే నిజంగా దాన్ని అంత జపంలాగా పలుకుతారనమాట అంతగా. మనకి ఒక్కోసారి విసుగొచ్చేసి అబ్బా ఇది ఏంద్రే నాయన, ఇలా సండే కూడా స్కూల్ ఉంటే బాగుండు అనంత చిరాకు వస్తుంది అనమాట. అంతగా విసిగిస్తారు, అంతగా విసిగిస్తారనమాట. కానీ తప్పదు కదా పాపం, వాళ్ళకు కూడా బయటకు ఆడుకోవాలని ఉంది, కానీ వర్షం వల్ల వాళ్ళకు కూడా కట్టేసినట్టు అయిపోయింది. కొంచెం మనం కూడా అర్థం చేసుకోవాలి, కానీ మనల్ని అర్థం చేసుకోరు. మన బుర్రను మాత్రం ఇట్లా టార్చర్గా తినేస్తారనమాట, అంత ఉంటుంది. కొద్దిసేపు కొట్టుకుంటారు, కొద్దిసేపు ఆడతారు, కొద్దిసేపు రాస్తారు, మళ్ళీ ఎక్కడెక్కడ వాడేస్తారు. కానీ ఒక్కటి మాత్రం తినడానికి మాత్రం ఏం లోటు లేదు.
సగం మన బుర్ర తింటారు, సగం మాత్రం ఇంట్లో ఉండే తింటారు. తినడానికి మాత్రం అసలు ఎంత సతాయిస్తున్నారంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే హాఫ్ అన్ అవర్ అవుతుందా లేదా అది కావాలి, ఇంకొక 1 అవర్ అవుతుందా లేదా ఇంకేముంది తినడానికి, అట్లా అయిపోయింది పరిస్థితి. ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో. కొంచెం వాళ్ళు బయట ఆడుకునేది ఉంటే మనకు కూడా కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడైతే వంట ప్రాసెస్కి అయితే వెళ్ళాలి. టైం వచ్చేసి 7:30 అవుతుంది అనమాట. వంట చేయాలి, ఏం చేయాలనేసి అక్కడ ఉల్లిపాయలు చేసారా, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టాను అని కుట్టి కుట్టి కొద్దిసేపు అలా కొంచెం సేపు రిలాఫ్ అంటే కొంచెం అడ్డమరిగం అనుకోండి. నాకు కొంచెం నడుము నొప్పి రాదనమాట, లేకుంటే కొంచెం నడుము నొప్పి మిడిసలు అయితే బాగా వస్తాయి అనమాట. ఊకి ఇలా వంగి చేస్తాం కదా దానివల్ల. అయితే టమాటాలు కట్ చేసి పెట్టేసి కొద్దిసేపు అలా పడుకొని వచ్చి ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. వంట స్టార్ట్ చేసుకుంటూ మీతో అయితే ముచ్చట్లు పెడతాను అనమాట. ఇవాళ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అయితే చేస్తాను, బాగుంటుంది. కానీ ఏంటంటే ఈ వర్షానికి అప్పటికప్పుడే వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, చల్ల అయితే బాగుంటుంది. కాబట్టి రైస్ అయితే కడిగి పెట్టాను. ఒక 10 నిమిషాల ముందు తింటా అంటే చాలు పెట్టేయచ్చు. విజిలే కాబట్టి 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. రైస్ అనేది చాలాసేపు నానబెడితే నేను రెండే విజిల్ పెడతా, 2 విజిల్ ఒక విజిల్ అంతే, ఎక్కువ పెట్టను అనమాట. ఎందుకంటే నాకు ఏంటి అదే తను ఏమంటారు కరెంట్ కుక్కర్స్ అంటారు కదా, ఎలక్ట్రిక్, అవి కూడా 2 ఉన్నాయి కానీ మాకు అట్లా తినబుద్ధి కాదనమాట. అవి ఏంటంటే ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు యూజ్ చేసుకుంటాం, అంతవరకు యూజ్ చేయమన్నమాట. వచ్చాడు, ఏమైంది ఏమైంది, ఎందుకు భయమైంది? దయ్యాల సినిమాలు చూస్తారు భయపడతారు. గీతాంజలి సినిమా వస్తుంది అది చూసుకుంటే భయపడుతున్నారు. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను.